ఆ తులసి గురించి చెప్తూ ఒక మాట అంటారు. ఆమె కళ్యాణి అని ఆవిడికి పేరు. కళ్యాణి అంటే సమస్త శుభములనిస్తుంది తులసి చెట్టు. అలాగే సమస్త భద్రములనిస్తుంది తులసి చెట్టు. అందుకే ఇప్పటికీ
గోప ప్రదక్షిణం నీకిస్తీనమ్మా, గోవిందు సన్నిధి నాకీయవమ్మా. ఒంటి ప్రదక్షిణం నీకిస్తీనమ్మా, వైకుంఠ సన్నిధి నాకీయవమ్మా. రెండో ప్రదక్షిణం నీకిస్తీనమ్మా, నిండైన సంపదలు నాకీయవమ్మా. మూడో ప్రదక్షిణం నీకిస్తీనమ్మా, ముత్తైదువతనం నాకీయవమ్మా. రామ తులసి లక్ష్మి తులసి నిత్యం మా ఇంట కొలువైయుండి విలసిల్లవమ్మా.